గద్దరంగి దడిగేటి రెడ్డి బుర్ర బుర్ర వత్తావే రెడ్డి, గద్దరంగి దడిగేటి రెడ్డి.
పిల్ల అరే ఏడి పోయినావు రా పొద్దున కంచెలు ఈడ పెట్టేటో పోయినావు. ఏ ఇగో ఇటు ఇటు రాని ఇదంతా కొట్టు. ఊరంతా నాట్లు వేసుకున్నది నాది ఇన్న పన్నది. నీళ్లు లేక ఇన్నొద్దులు తిప్పలైంది. కానీ ఇక ఇలా వాన చినుకులు పడేటాలకు జర నీళ్ళు వచ్చినాయి. ఈ ఉన్న వడ్లు చెక్కి ఇవాళ ఎత్తనని చేసి నాటు వేసుకొని పోవాలి. గడ్డి బాగా బలిసింది. ఒరియలు బుర్రలు అన్నీ పొక్కలు పడ్డాయి. ఎలుకలు ఎలుకలు తోడి మొత్తం పొక్కలు చేసినాయి వడ్ల పొంచి. అబ్బ కొడుకు, అరే ఈ ట్రాక్టర్ పొలగాడు ఇటు పోయిండు, తాళం చేయి దీనికే ఉంచిండా వీడు, దీనికే ఉన్నది కదా. మరి పిల్ల అరే ఏడి పోయినావు రా పొద్దున కంచెలు ఈడ పెట్టేటో పోయినావు.
ఏం తాత పొద్దున్న నీ పని అయ్యాలా? అన్నం ఇంట్లో తినద్దా?
మా తిన్న కాడికి చాలు అన్నాడు.
ఏ కొడతాగు పిత్తాను చెప్పాగు.
ఇక నిన్ను చూసుకుంటూనే ఉంటా నేను, పొద్దుగూకేయాలైంది పెడతా కానీ నువ్వు ఎక్కువ.
అరే నీళ్ళు నీళ్ళు పెట్టు.
ఏ ఇగో ఇటు ఇటు రాని ఇదంతా కొట్టు. అరే వడ్లు చెక్కినట్టు రావాలి మంచిగా. ఏ పోనీ, అరే ఉన్న ఒడ్డు కూడా కొడతావురా. ఓ నీ చేసు చల్లగుండా ఒడ్డునంత నాశనం చేస్తాను మేము రా. నువ్వు మంచిగానే ఉన్నావు నాకు. సాలు పొడుగుతా ఈ చెలకనే చేసుకుంటున్నానారా నేను. మళ్ళా కట్టబోయాలారా దీన్ని. రేవు తక్కువ పొలగాడే దొరికింది నాకు.
నీకేనా చెప్పేది? ఒడ్డు చెక్కద్దు, చేతులతోటి పెట్టుకో. కాకపోతే
అరే నువ్వు మొదటి కాంచాలు నువ్వెట్లా పెట్టినావురా? అయ్యాల నన్ను చేతులతో పెట్టమని అంటాను.
గట్లనే పెట్టినా, చేతులతోటే పెట్టినా నేను కూడా.
ఏడ ఏడ పెట్టినావు?
చూడు ఒకసారి,
అరే రా ఎక్కడన్నది నువ్వెక్కడ నువ్వెక్కడ పెట్టినావు ఒడ్డు?
రాయి చూడు, అటు చూడు, ఒడ్డు చూడు ఒకసారి.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, నుంచి నువ్వు నా చిలకల నుంచి బయటికి పో.
ఏంది చిలకలకెళ్ళి బయటకు వచ్చే చేయితోటి పెట్టు నువ్వు.
ఏడి చెయ్యడు పెట్టేది? నువ్వు రేపు పొద్దుగాల పది మందిలో పిలిపి వాళ్ళు వచ్చి చూసినాక నన్ను ఆపుతా, నేను ఆగుతా పో.
కాలుతోటి వాళ్ళు వచ్చేదాకా ఆపు, రేపు వచ్చి చూసినాకనే మొదలుపెట్టు మళ్ళా.
అంటే నువ్వు నాటేసుకుంటావు, నేను వాళ్ళు పది మంది వచ్చి చూసి చెప్పేదాకా నేను నాటి ఆపుకోనారా? నువ్వు
నడింట్లో వండి ఇన్ని రోజులు ఇప్పుడు వచ్చి నరుకుతాను మొత్తం.
నన్నేంద్ర నువ్వు అనేది
ఆగు రాగు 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 రాగు. ఏ ఏ రవి, నువ్వు రాళ్ళు తాత పడతాయింది. ఆగు ఆగు, ముసలి పడకు. ఏ ఆగు ఆగు, ఏం మనుషులా మీరు? ఏదో రేపు పొద్దున పిలిపితే ఆగుదాం. ఏ ఆగు ఆగు, నలుగురు చెప్పే మనిషి నువ్వు ఆగు. అరే నీకు వయసు మీద పడ్డది, ఆ పొలాల మీద కనపడతావు.
నేను అరే వానికి చెప్పా ముచ్చట, నాకు కాదు నువ్వు చెప్పేది.
అరే ఆగు, ఏదైనా ఉంటే ఆ మాట్లాడతావు రేపు పొద్దున. ఆగు, పిలిపించి మాట్లాడతావు. ఆగు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏది పెద్ద మర్చిపోయేది
ఏ ఏ రవి ఆగు, ఏ రవి ఆగు ఆగు. ఏ ముసలి కింద పడతారు, ఆగు. ఏ ఆగు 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 ఆగు, ముసలి ఆగు ఆగు ఆగు. ఏ ఆగు, ఏ రావు తాత, ఏ రావు తాత, ఏదైనా ఉంటే రేపు పొద్దున పిలిపించి మాట్లాడదాం. మరి నేను డిపాజిట్ తీసుకొని పది పదివేలు డిపాజిట్ తీసుకొని మాట్లాడదాం. ఎవరి వాళ్ళ సాఫ్ చేద్దాం. కానీ మీరు లొల్లులు పెట్టుకోర్రి, మీరు గొడవలు పడకూర్రి. ఏదున్నా రేపు పెద్ద మనుషులు మాట్లాడతారు, అయిపోతుంది. అప్పటిదా మీరు కొద్దిగా ఓపిక పట్టుకోర్రి. నువ్వు వయసులో పెద్ద, కొద్దిగా రావు తాత.
ఏ గీన ఆపుతాను గాయన
ఏ ఆయన కూడా ఆయన కూడా ఆపుతానా, ఆయన కూడా వింటాడు,
ఏరా ముసలోడి మీదకి వస్తాడు, అవుపడతలే నీకు?
కాదు అంటే పదివేల రూపాయల జవనాతి ఇచ్చి మీ పెద్ద మనుషులకు తాగపోయించమని చెప్తావా?
ఆయన కూడా వింటాడు. ఆ పెద్ద మనుషులు తాతనే పని చేస్తారు, చేయరు ఇయ్యాలే.
నేను ఇయ్యా, నేను వాడు ఎక్కడ చెప్పుకుంటాడో చెప్పుకోమాను.
నువ్వు ముసలోనివి, నీ కాళ్ళు రెక్కలు కింద ఇరిగిపోతాయి, నువ్వు కొద్దిగా ఆగాలే.
చెప్పేది ఎక్కడదురా, చెప్పేది ఎక్కడదురా ముసలోడా, నరుకుతా
ఏ ఆగు ఆగు, రేపు పొద్దున మాట్లాడదాం. మనిషికి పదివేల రూపాయలు పాపది నేను పిలిపిస్తా రేపు, మాట్లాడు కొద్దిగా ఆగాలి నువ్వు.
లేదు లేదు, జవనాతి వాడు ఎక్కడ దిక్కున్న కాడ చెప్పుకున్నాడు చెప్పుకోపా.
రాహుల్ తాత, నువ్వు వయసు మీద పడ్డది, నువ్వు నువ్వు అనుభజ్ఞుని కాదు కాదు, నువ్వు అనుభజ్ఞుని, నువ్వు అనుభజ్ఞుని, నువ్వు ఆగాలి.
అరే రమేష్ పారనుకో పారనుకో, వాడిని ఇక్కడ నరుకుదాం పారనుకో. ఏ అనుభవం లేదు ఏం లేదు.
నేను మాట్లాడతా రేపు పొద్దున మనిషి పది పది.
నరుకుడు ఎట్లా నరుకుతా చూస్తా నరుకు.
ఏయ్ ఏం రవి, ఆయన పెద్ద మనిషి రాహుల్ సారు, రాహుల్ తాత ఆయన పెద్ద మనిషి, నువ్వు ఇట్లా ఆయన మీద ఉరకకు. ఏదైనా ఉంటే పొద్దున మేము పిలిపించి మాట్లాడతాం. నువ్వు అంటే వెళ్ళిపో.
అటు కూడా
ఏ నేను చెప్తా పో, నువ్వు రావాలి.
వాడు బగ్గ తాగిన కత్తాడు వాడు పంచాయతీకి.
ఏ నువ్వు నువ్వు చప్పుడే బావా, నువ్వు వెళ్ళాలి ఇక.
రే నిన్ను ఇడిచిపెడతా అనుకుంటావా?
నువ్వు ఇట్లాంటి కాదు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఇడిచిపెట్టా నిన్ను.
రామ్ తాత నువ్వు నువ్వు కూడా రేపు పొద్దున వచ్చాయి.
ఈడ వాడిని ఇడిచిపెట్టు లేదు వాడిని.
కాదు, నేను పిలిపిస్తా, ఇద్దరు పిలిపించి మాట్లాడిపిస్తా.
ఏడి పిలిపించే పెద్ద మనుషుల దగ్గర ముచ్చటే లేదు.
పెద్ద మనుషుల దగ్గరికి వస్తేనే పరిష్కారం అవుతుంది. మీరు రావాలి. వడ్ల పంచాయతీ గిట్ల పంచాయతీ నరుక్కుంటారు, తన్నుకుంటారు, కాళ్ళు రెక్కలు ఇరుగుతాయి.
వాడు అరే నువ్వు పోలీసుల కాడికి పోతావా?
పో పో పోరా, నువ్వు పో.
పో పో.
పోలీసుల కాడ పోలీసులు ఎక్కువ మరో చెప్తావు, నువ్వు పో, నువ్వు పో. రామ్ తాత ఆయన వయసు మీద పడ్డది.
వాడిని ఇడిచిపెట్టద్దు రమేష్, వాడిని తొక్కిడ పెట్టేదాకా ఇడిచిపెట్టాం మేము.
ఆ ఇష్టపెట్టాలి రేపు పొద్దున, అది ఇప్పుడు కాదు. ఆ పాపం తెచ్చుకున్న తర్వాత నలుగురు చెప్పినట్టు మీరు వినాలి.
కానీ మీరే మంచిగా చెప్పాలే.
మంచిగా చెప్పాలని కాదు, మంచిగా చెప్తావు ఎట్లా చెప్తావు కానీ
అరే వాడు ఒడ్డు పొడుగుతా చూడు ఎట్లా చెక్కిండో.
చెక్కిండు. నీకు వయసు మీద పడ్డది, వాడు వయసు పిల్ల, వాడు ఉరికొచ్చి కింద నెట్టయితే కాలు రెక్క ఇరుతుంది. నీకు ఎవరు పెడతారు రేపు? నీకు ఇడిచిపెట్ట మేము విడిచిపెట్టాం రేపు ఆయన తప్పైతే ఇంటాడు, మేము వినిపిస్తాం.
వాడిని ఇడిచిపెడతానా నేను? అరే నేను చెప్పినప్పుడు వినాడా వాడు?
నీకు వయసు మీద పడ్డది, ఆయన వయసు గల్లోడు పిల్లవాడు, వద్దు కొంచెం తగ్గాలి రామ్ తాత.
కొడుకు ఏ
ఏ కాదు, నువ్వు తగ్గాలి, నువ్వు ఎక్కువ పైకెక్కు, నువ్వు పైకెక్కు.
సరే ఏ రేపు పొద్దుగాల మీరే చెప్పుర్రా.
మేమే చెప్తాం అబ్బా, మేము రేపు పొద్దున పిలిపించి మాట్లాడతాం.
అరే వాడు అప్పటి సంది నా మీద గంట కనబడతా అంటే మీరు ఏం చేస్తారా?
ముసలాడ నీకు ఏడా పని లేదు, ఇంకా వయసు అంతా నీళ్ళు పెట్టుకున్నావు కదా, సపడే కదా, రేపు పొద్దున పిలిపిద్దాం దా, సపడే కదా.
దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారవసితివా ధనము చూసి నన్ను.
ధనమున్నదాని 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 ధారపోసివా ధనమున్నదాని.
దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని.
జన్నవారింట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని.
నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల మొక పోనీకి నల్ల మొక పోనీకి దారవసితివా నల్ల మొక పోనీకి.
నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్లమకు పోనికి నల్లమకు పోనికి దారపోసినవా నల్లమకు పోనికి.
నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల మొక పోడాని నల్ల మొక పోడాని నేను చూడలేదే నల్ల మొక పోడాని.
నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్లమక పోనికి నల్లమక
నల్ల మొక పోడాని నిన్ను చూడలేదే.
నల్లమక పోడాని.
పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడుబడ్డ కొంపలకు పడుబడ్డ కొంపలకు దారవసితివా పడుబడ్డ కొంపలకు.
పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడబడ్డ కొంపలకు పడబడ్డ కొంపలకు దారా పోసిదివా పడబడ్డ కొంపలకు.
పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడుబడ్డ కొంపని పడుబడ్డ కొంపని నాకు తెలవబోదే పడుబడ్డ కొంపని.
పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడబడ్డ కొంపని పడబడ్డ కొంపని నాకు తెలియలేదు పడబడ్డ కొంపని.
నీ మాట కాదనక నేనెల్లదీస్తి బాపు నా సంసారం బాపు నా సంసారం నేనెల్లదీస్తి బాపు నా సంసారం.
నీ మాట కాదని నేనెల్లదిస్తి బాపు నా సంసారం బాపు నా సంసారం నేనెల్లదిస్తి బాపు.
నా సంసారం.
నువ్వు పుట్టినప్పుడు లచ్చి ఉన్నదే బిడ్డ నాలో గిల్లు, బిడ్డ నాలో గిల్లు చిన్నపోయినాదా బిడ్డ నాలో గిల్లు.
నువ్వు పుట్టినప్పుడు లక్ష్యమున్నదే బిడ్డ నాలో గిల్లు, బిడ్డ నాలో గిల్లు చిన్నవైనాయా బిడ్డ నాలో గిల్లు.
పట్టు పరుపుల మీద పడుకున్న బిడ్డ పల్లేరుగాయల్ల పల్లేరుగాయల్ల పక్కెట్ల బొందే పల్లేరుగాయల్ల.
పట్టు పరుపుల మీద పనుల బిడ్డ పల్లేరు గాయల్ల పల్లేరు గాయల్ల పక్కెట్ల ఉందే పల్లేరు గాయల్ల.
చీకటింట్లోకి పోతే భయమన్న బిడ్డ సిరిబోడు సింతల్ల సిరిబోడు సింతల్ల సిరిసెట్ల బొందే సిరిబోడు సింతల్ల.